VEMULAWADA RAJANNAను దర్శించుకునేందుకు వచ్చిన ఓ కుటుంబం మంగళవారం సాయంత్రం జగిత్యాల బస్టాండ్ ప్రాంతంలోని ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ తిందామని ఆర్డర్ చేసుకుని తింటున్నారు. ఇంతలోని వాళ్ళ పిల్లలకు తినిపించే క్రమంలో జిర్ర పురుగు కనిపించడంతో వెంటనే సదరు మాస్టర్ను పిలిచి అడిగారు.
అయ్యో, పురుగు వచ్చిందా?
ఇదే इसमें रखो. రే ఇద్దరా రే.
కరెంట్ లేకుండా మెయింటెనెన్స్ కరెంట్ ఉందా? ఆకలైనా వచ్చింది. అది పురుగు మంచిగా అనిపించింది. అది మళ్ళా
అది అట్లే పెట్టు.
దేనిలో వచ్చింది ఇది? ఏ వీడియో బంద్ చేయన్నా.
ఎవరు నువ్వు ఎవరిని పిలిపించుకొని పెట్టుకో, పేస్ అందరినీ ఉన్నారు.
నేను నువ్వే వేసినావు కావచ్చు కదా పురుగు.
ఎవరు అన్నా నీ ఉంటారు నా దగ్గర.
నేను ఇప్పుడే వస్తున్నా కదా, నేను ఇప్పుడే వచ్చినా కదా.
అలా నాది లోకలే VEMULAWADAనే, నాది కూడా టెన్షన్ పెట్టకు.
ఎక్కడ ఏ ఏరియా?
ఏ ఏరియా కావాలనో వేసుకో, కస్టమర్లు ఉన్నారు నలుగురు ఇట్లా చూపించిన.
సరే అన్న, ఇప్పుడు చూడు, అట్లా కాదే నువ్వు
నువ్వు ఇంత రూపాయి మాట్లాడాల్సిన అవసరం లేదు. నువ్వు నువ్వు ఏం మాట్లాడుతున్నావు ఇప్పుడు? నువ్వే వేసినావు అని ఎట్లా మాట్లాడినావు? నువ్వు వచ్చిందే ఇప్పుడు అన్నావు నువ్వు.
మరి నేను రాకముందే నువ్వెట్లా చెప్తున్నావు? నేను ఇప్పుడే వచ్చినా కదా.
నీకు చూపించిన మీ వాడు చెప్పిండు, మీ ఓన్ రికార్డింగ్ కూడా పెట్టుకున్నా నేను.
సరే,
మీ ఓన్ రికార్డింగ్ కూడా పెట్టుకున్నా నేను నీ దగ్గర.
మీ టార్గెట్ ఏంది అసలు?
ఏం టార్గెటు ఏంది?
మీ ఉద్దేశం ఏంది?
మాది ఇక్కడ లోకల్ ఏం కాదు, నాన్ లోకల్.
వ్యక్తిగతంగా మీ
మేము తిననీకి వచ్చినాం, మేము
సరే అన్న,
అతనే లేదు, అతనైతే వేయలేదు.
తిననీకి వచ్చినాము.
మీకేందమ్మా?
వాళ్ళు కూడా కస్టమరే కదా.
అతనైతే నువ్వు అతను వేసినాడు కదా.
సరే, వాళ్ళకేమైనా పురుగు వచ్చింది అంటున్నా కదా, వాళ్ళకేమైనా ఇబ్బంది అయింది?
ఎవరికి నువ్వు ఏ రైస్లో వేసినావు? రైస్లో ఒకటే రైస్లోకి తీసేసిందే కదా అది.
అతనైతే అతను వేసినాను చూడదు, కోపం వచ్చింది నాకు.
సరే అన్న, ఏంటమ్మా చెప్పండి.
అతను వేయలేదు.
అదే.
తీసా, ఏం లేదు, నేను మాట్లాడతా ఇప్పుడు.
అతను మొడ వేస్తాను.
ఏం.